జోహార్ ఎస్వి రంగారావు గారు, విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారు, విశ్వనాథ్ గారు, విశ్వ జోహార్ విశ్వనట చక్రవర్తి సామర్ల వెంకట రంగారావు గారు, జోహార్ రంగారావు గారు, జోహార్ రంగారావు గారు,
జోహార్ రంగారావు గారు, జోహార్ రంగారావు గారు, జోహార్ రంగారావు గారు.
జోహార్ ఎస్వి రంగారావు గారు, జోహార్ ఎస్వి రంగారావు గారు, జోహార్ ఎస్వి రంగారావు గారు.
క్రాంతి గారు.
చూసారండి.
ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు.
జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు.
ఈరోజు ప్రముఖ సినీ నటులు విశ్వ నట చక్రవర్తి ఎస్వి రంగారావు గారి నూట ఆరో జయంతి సందర్భంగా ఈ రోజున వారికి నివాళులు అర్పిస్తాం జరిగింది. మరి వారి యొక్క చరిత్ర చెప్పాలంటే మా యొక్క వయసు చాలదు. మరి వారు బడేటి వారి అమ్మాయిని చేసుకున్న తర్వాత వారి మామగారైన బడేటి వెంకటరామయ్య గారు ఉమ్మడి మద్రాసు ఎమ్మెల్సీగా చేసిన వరకే మా యొక్క ఎస్వి రంగారావు గారు చూశారు. మరి వారు మరణించిన తర్వాత వాళ్ళ బావమరిది గారైన బడేటి శ్రీహరిరావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏలూరు మున్సిపల్ చైర్మన్ గాను, అది కాకుండా రెండు వేల పద్నాలుగులో ఆయన మేనల్లుడైన కీర్తిశేషులు బడేటి కోటరామారావు బుజ్జి గారు ఎమ్మెల్యేగాను, మరి అలాగే ఇంకొక మేనల్లుడైన మూడో మేనల్లుడైన బడేటి రాధాకృష్ణ చంటి గారు కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో శాసనసభ్యులు కావటం ఒక చరిత్ర. సామర్ల వెంకట రంగారావు గారికి ఇది ఒక చరిత్ర లాంటిదనమాట. ఎప్పుడూ కూడా ఏ సినిమా చూసినా సరే ఎస్వి రంగారావు అని అంటేనే ఆ ఈ సినిమా చూడాల్సిందే అని చెప్పేసి అని చాలామంది చెప్పుకుంటారు. మా చిన్నప్పటి నుంచి కూడా ఈ రోజుకి కూడా ఏ వెండి తెర మీదైనా సరే టీవీల్లో కానీ పాత సినిమాలు వేస్తున్నప్పుడు కానీ చూస్తే చూస్తే విశ్వవిక్కి విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారి సినిమాయే చూడాలనే దానికి ఇది ఒక నిదర్శనం. మరి ఎప్పుడు కూడా ఆయన ఎక్కడున్నా సరే ఆయన మనశ్శాంతిగా సుఖ సంతోషాలతో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా జీవించాలని చెప్పేసి అని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున తెలియజేస్తున్నాం.
మా తాతయ్య గారు శ్రీ విశ్వనట చక్రవర్తి శ్రీ రంగారావు గారి జయంతి రోజున ఇక్కడికి వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించిన తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ, ఆయనకి ఇది ఒక మరుపురాని నివాళిగా అర్పించాలని చెప్పి ఈ సంవత్సరం ఆయన జూలై పద్దెనిమిదో తారీఖున ఆయన వర్ధంతి కూడా యాభై యాభైవ వర్ధంతి కూడా ఉంది. ఆ రోజున ఇక్కడ అఖండంగా అందరూ నివాళులు అర్పించడానికి అందరూ రావాలని కోరుతూ ప్రార్థిస్తున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.